రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth Reddy గారు అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు భరోసా వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 7500 రూపాయలు, ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత 2000 రూపాయలు, మొత్తం దాదాపు 9500 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయండి. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తారు, ఏ ఏ తేదీ వరకు కూడా డబ్బులు పడతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోను కూడా షేర్ చేయండి, వారు కూడా మీతో పాటు తెలుసుకుంటారు. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరి ఖాతాల్లోకి కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 17వ విడత 2000 రూపాయలనైతే ఆయన విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకు ఆయన డబ్బుల కోసం అయితే తొలి సంతకం కూడా చేశారు రైతుల మేలు కోసం. ఇక తెలంగాణలో కూడా మనకు వానలు అయితే పడుతున్నాయి కాబట్టి రైతులకు పెట్టుబడి వేసుకోవడానికి పెట్టుబడి అంటే పంటలు వేసుకోవడానికి పెట్టుబడి సాయం కింద ఈ 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున అయితే ఉపయోగపడతాయని కేంద్రం అనుకుని ఈ 17 విడత 2000 రూపాయలను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఇదే విధంగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి 7500 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతుంది. అది కూడా కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా సాయం అందుతుందని కూడా.